Hey bro, what's up? This is Sardar. Bro, డబ్బుంది కదా అని మనం అనుకోవచ్చు, మన దగ్గర చాలా డబ్బుంది అని విపరీతంగా మన సాటిస్ఫాక్షన్ కోసం నా దగ్గర డబ్బుంది, నేను గొప్పోడిని. కానీ డబ్బుతో మనం ప్రతీది కొనలేం. ఒక మంచి బెడ్ కొనుక్కోవచ్చు, కానీ నిద్రని కొనలేము. ఒక మంచి బుక్స్ కొనొచ్చు, కానీ నాలెడ్జ్ని మనం కొనలేము. వాచ్ కొనొచ్చు, రోలెక్స్ వాచ్, కానీ మంచి టైంని మాత్రం మనం కొనలేము. వేస్ట్ అయిపోయిన టైం మళ్ళీ మనం తీసుకురాలేము. మంచి మెడిసిన్ కొనొచ్చు, కాస్ట్లీ మెడిసిన్, కానీ మన ఆరోగ్యాన్ని మనం కొనలేము. పెద్ద ప్రాపర్టీ, మంచి హౌస్, చాలా బంగారం కొనొచ్చు, కానీ ఒక మంచి ఫ్రెండ్ని మనం కొనలేము. మంచి ఫుడ్, మనం ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మంచి ఫుడ్ మనం ఆర్డర్ చేసుకోగలం, కానీ మన హెల్త్ని మాత్రం మనం కొనలేము. సో బ్రో, డబ్బు ఉంది కదా అని విపరీతంగా రెచ్చిపోవద్దు. డబ్బుతో కొనలేనివి చాలా ఉన్నాయి. డబ్బుంటే డీసెంట్గా ఉండు, నాలెడ్జ్ని పెంచుకో, పర్సనాలిటీని పెంచుకో, ఒక్కళ్ళతో మంచిగా ఫ్రెండ్షిప్ చేయడానికి ట్రై చేయి. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలని చెప్తూ ఉంటారు. చాలా డీసెన్సీ చాలా ఇంపార్టెంట్. సో డబ్బుతో కొనలేనివి ఈ ప్రపంచంలో చాలా ఉన్నాయి. Be careful.